Welcome to TJ News channel. ఏఐసీసీ, టీపీసీసీ పిలుపు మేరకు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆదేశాల మేరకు రాహుల్ గాంధీపై బీజేపీ నేత తన్వీందర్ సింగ్ బయటకు వస్తే చంపేస్తానని, మీ నానమ్మ ఇందిరాగాంధీకి పట్టిన గతి మీకు పడుతుందని బహిరంగంగా మాట్లాడిన మాటలను ఖండిస్తూ ఈరోజు మంచిర్యాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంచిర్యాల పట్టణంలోని బెల్లంపల్లి చౌరస్తాలో ప్రధానమంత్రి మోడీ, హోంశాఖ మంత్రి అమిత్ షా, తన్వీందర్ సింగ్ల దిష్టిబొమ్మలను దగ్ధం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాళ్లు, కార్యకర్తలు.
భారతదేశంలో ఏదైతే మోడీ ప్రభుత్వం కొనసాగుతుందో, ఇక్కడ బహిర్గతంగా ప్రతిపక్ష నాయకుడైన గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారిని బహిర్గతంగానే బయటికి వస్తే చంపేస్తామనే అహంకార ధోరణితో ఈరోజు ఎవరైతే తన్వీర్ సింగ్ అనే వ్యక్తి ఈ వాక్యాలు చేసిండు కాబట్టి ఆయనను వెంటనే అరెస్ట్ చేసి ఈ ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో కాంగ్రెస్ తరఫున మేము ఒకటే హెచ్చరిస్తున్నాం మోడీ ప్రభుత్వానికి. గతంలో చాలా సంఘటనలు కూడా చాలా నాయకులు మొన్నటికి మొన్న చూస్తే మధ్యప్రదేశ్లో శుక్లా అనే వ్యక్తి ఒక ఆదివాసీ యువకుడికి పైన మూత్ర విసర్జన చేసి అక్కడ అవమానపరచడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఏదైతే రైతులు ధర్నా చేసే సంఘటనలో ఒక బీజేపీ నాయకుడు వాళ్ళను రైతులను అందరినీ కూడా యాక్సిడెంట్ లో చంపడం జరిగింది. ఇంకొక విషయం, బ్రిజ్ భూషణ్ సింగ్ ఎవరైతే రెజ్లర్ ఉన్నారో రెజ్లర్ మహిళలను కూడా వాళ్ళు అనేక విధాల హరాస్మెంట్ చేసి ఈ రోజు ఈ సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు కేవలం బీజేపీకి సంబంధించిన వాళ్ళని ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో మాకు ఎవరికి కూడా ఇక్కడ మాకు ఎటువంటి స్వేచ్ఛ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బిడ్డ మోడీ గారు ఒకటే మీరు గ్రహించండి, ప్రజలంతా ఏకమయ్యి ముందొచ్చే ప్రభుత్వాలను ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు, మీరు రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఇబ్బంది పెడుతున్నారు. కావున దీన్ని చట్టపరమైన చర్యలు తీసుకొని ఎవరైతే తన్వీర్ సింగ్ అనే వ్యక్తి ఉన్నారో ఆయనను వెంటనే అరెస్టు చేసి ఆయనను జైల్లో పంపించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు జిల్లా అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ అమ్మ మరియు మా మంచిర్యాల ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి టీపీసీసీ మరియు ఏఐసీసీ పిలుపు మేరకు ఈరోజు వారి ఆదేశాల మేరకు మా మంచిర్యాల జిల్లా పట్టణంలో ఏదైతే మొన్న మా భారత ప్రధానమంత్రి, కాబోయే ప్రధానమంత్రి గారిని, రాహుల్ గాంధీ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి మరి వారి అమ్మమ్మను చంపిన విధంగానే నీకు కూడా చంపుతానని, నానమ్మను చంపిన విధంగానే నీకు చంపుతా అని చెప్పడం ఇది యావత్ భారతదేశం ప్రజలకు ఏదైతే సిగ్గుచేటు. ఇది నువ్వు భారతదేశంలో ఉండే అర్హత కోల్పోయినావు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈరోజు అమిత్ షా గారు హోంమంత్రిగా ఉన్నారు, భారతదేశ హోంమంత్రిగా ఉన్నారు, మోడీ ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి మీరు పండుకుంటున్నారా అని అంటున్నాం. ఒక ప్రతిపక్ష నాయకునికి సెక్యూరిటీ లేదు. మరి అంతటి మాట అన్న ఏదైతే ధన్వేందర్ సింగ్ చడ్డాను స్పాట్లోనే ఇప్పుడు అరెస్ట్ చేసి వారికి శిక్షించకపోతే మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీ మీ అంతు చూస్తుందని మేము ఈ రోజు మంచాల గడ్డ మీద మీకు హెచ్చరిస్తున్నాము. చడ్డాను శిక్షిస్తారా లేకపోతే మీరు రాజీనామా చేస్తారా తేల్చుకోవాలని చేసుకుంటూ ఈ అవకాశం మీద పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై బిఎస్ఆర్.